రాజన్న క్షేత్రంలో సామాజిక సేవలో బ్రాహ్మణుల కోసం ఒక వసతి గృహం ఏర్పాటు చేసుకోవడం సంతోషకరమని, బ్రాహ్మణ వసతి గృహ నిర్మాణం కోసం రాష్ట్ర ప్రభుత్వం తరపున పది లక్షలు మంజూరు చేస్తున్నట్లు ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ తెలిపారు. vemulawada పట్టణంలో శంకరమఠం వెనుక భాగంలో vemulawada అనువంశిక అర్చక ట్రస్ట్ బ్రాహ్మణ నిత్యాన్న సత్రం వారి ఆధ్వర్యంలో అభినవ విద్యాతీర్థ సదనం విధానానికి భూమి పూజ నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాజన్న ఆలయానికి వచ్చే భక్తులకు మెరుగైన వసతులు కల్పించడం కోసం అనేక మంది వివిధ కులాల వారీగా సత్రాలు నిర్మాణం చేసుకోవడం జరుగుతుందని, రాజన్న ఆలయ అభివృద్ధిలో నా స్వంత ఎజెండా అంటూ ఏమీ లేదని, అందరి అభిప్రాయాలను పరిగణలోకి తీసుకుని రాజన్న ఆలయాన్ని అభివృద్ధి చేస్తామని అన్నారు. రాజన్న ఆలయంలో పదివేల మంది వచ్చినా భోజనం చేసేలా అనుదాతన అన్నదాన సత్రం నిర్మాణం చేయడం జరుగుతుందని, ఆలయ అభివృద్ధిపై త్వరలోనే పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా అందరికీ వివరించడం జరుగుతుందన్నారు. రాజకీయాలకు అతీతంగా అందరం కలిసి రాజన్న ఆలయాన్ని అభివృద్ధి చేసుకుందామని అన్నారు. ఈ కార్యక్రమంలో బ్రాహ్మణ నిత్యాన్నదాన సత్రం గౌరవాధ్యక్షులు ప్రతాప రామకృష్ణ, డాక్టర్ మధు రాధాకిషన్, ఈశ్వరగారి నరసింహ శర్మ, నరహరి శర్మ, బుడంగారి మహేష్, పురాణం రాము పాటు బ్రాహ్మణ సంఘం నాయకులు, మహిళలు పాల్గొన్నారు.
నీరాజనం దర్శన ధనుర్ధరాయ విద్మహే సర్వసిద్ధే ధీమహి. రాజరాజేశ్వర భగవానికి
కూడా మంచి టెక్నాలజీతో ఏమంటున్నాను.
అదే వాళ్ళ అందరి తరఫున కూడా ఒక రూమ్ డొనేషన్ ఇస్తారు. మరి ఆ రోజు నుంచి ఈ రోజు కూడా ఆ స్వామివారు మనకు బ్రాహ్మణుల నిత్యాన్నదాన సత్రం కోసం అయితే దీ దీన్నే వేదికగా వాడుకుంటా ఉన్నాం. అనేక ఉపనయనాలు, శుభ కార్యక్రమాలు చాలా వరకు కూడా మనందరం చేస్తూ ఉన్నాం. మరి దాంట్లో భాగంగా ఈరోజు మిత్రులు ఆది శ్రీనివాస్ గారు విప్పు ఇంతకుముందు రాజ ద్రాక్ష వాడుతారు, సహాయ సహకారాలు ఉండాలని మనం అడగకముందే మన రొటీన్గా డెవలప్మెంట్ గురించి మాట్లాడినా తనే చెప్తా ఉన్నాడు. నా కలెక్టర్ గారు కూడా చెప్పిందే, మీరు నాకు చెప్పలేదు అని. అయితే మరొకసారి కూడా చెప్తాను, కలెక్టర్ గారికి మేము ప్రత్యేకంగా చెప్పలే. ఏదైనా కాన్స్టిట్యూషన్లో కొన్ని పద్ధతులు ఉంటాయి, అది ఏదైనా మళ్ళీ మీ మీదకి వెళ్ళి నడవాలి. ఇక్కడ ఎక్కడ దాంట్లో ఎక్కడ డౌట్ ఏం లేదు. మాకు కాన్స్టిట్యూన్సీ ఎమ్మెల్యేతో పాటు విప్పు మళ్ళీ అందుకోసం బ్రాహ్మణ సంఘ భవనానికి కూడా ఈ భూమాత ప్రోగ్రాం నడుస్తుంది కదా, దాంట్లో కూడా ఏదైనా ల్యాండ్ ఇస్తా ఖచ్చితంగా అని కూడా ప్రయత్నం చేస్తా అని చెప్తాను. దాంతో పాటు ఈ నిర్మాణం కూడా పార్లమెంట్ సభ్యులు సంజయ్ గారు కొన్ని ఇచ్చిండ్రు. దీంట్లో భాగంగా మీ చే కూడా బ్రాహ్మణ సహకారం మాది ఆశీర్వచనం ఎక్కువ ఉంటుంది. మీరు వేరే కమ్యూనిటీకి ఇచ్చడం వేరు, మాకు ఇవ్వడం వేరు. మా భావాలకు ఇచ్చినట్టయితే ఆశీర్వాదాలు ఎక్కువ ఉన్నాయి కనుక మరి ఆ రకంగా ప్రయత్నం చేస్తారు. ప్రభుత్వ పరంగా కూడా బ్రాహ్మణ పరిషత్ నుంచి కూడా దాదాపు గవర్నమెంట్ కొన్ని నిధులు మంజూరు చేసింది. మరి దాన్ని కూడా దీన్ని కేటాయించే విధంగా కూడా కృషి చేస్తారని తెలియజేస్తూ.
ఇటీవల వేల రాజన్న ఆలయాన్ని అభివృద్ధి పథంలో తీసుకొని పోవాలనేటువంటి ఆలోచన వచ్చిన రోజు మరి ఆ సం ఆ సందర్భంలో అర్జిత సేవలు వచ్చేటువంటి భక్తులకు ఎలాంటి ఇబ్బంది తలెత్తకుండా భీమేశ్వర ఆలయంలో దర్శన భాగ్యాన్ని కలిగించాలన్నప్పుడు మరి వేలాది మంది వచ్చేటువంటి భక్తులకు ఇక్కడ కూడా సౌకర్యాలు కల్పించాలని చెప్పిన ఆలోచన ప్రాంతం అంతా కూడా ప్రభుత్వ పక్షాన్ని పరిశీలించినప్పుడు ఇక ముందు మన ఇప్పుడైతే మనం ఆది శంకరాచార్యుల దగ్గర దర్శనం చేసుకున్నాం, అమ్మవారి దగ్గర దర్శనం చేసుకున్న ప్రాంతంలో కూడా అభిషేకానికి సంబంధించినటువంటి వాటిని చేసుకోవడానికి అవకాశం ఉంటుందని ఒక మాట అనుకున్నప్పుడు వెనుక స్థలం చూసినప్పుడు ఇక్కడ ఒక షెడ్డును వేసి ఇతరత్ర అర్జిత సేవలు చేసుకుని ఉపయోగపడే విధంగా ఉంటే బాగుంటుందని చెప్పని నేను చూసినప్పుడు నేను వారికి సలహా ఇవ్వడం జరిగింది. నాలుగు మాసాలు మూడు మాసాల కోసం అని మామూలుగా రేకుల షెడ్ రూపంలో వేయకుండా అధునాతన పద్ధతిలో షెడ్ నిర్మాణం చేసినట్టయితే తర్వాత బ్రాహ్మణ సత్రానికి ఉపయోగపడే విధంగా అంతకుముందు కూడా ఆ బ్రాహ్మణులకు మీ తరఫున ఏదన్నా ఒకటి కావాలని చెప్పినప్పుడు ఇద్దరు ముగ్గురు ఇక్కడ దర్శనం చేసుకున్నప్పుడు చెప్పినట్టు నాకు బాగా గుర్తు. ఏదైనా చిన్న చిన్న పెళ్ళిళ్ళు జరిగినప్పుడు కానీ పురులు పుట్టికలు జరిగినప్పుడు కానీ ఏదైనా ఫంక్షన్ పోతే భారీగా డబ్బులు ఖర్చు అవుతుంది కాబట్టి మా స్థలంలోనే ఏదైనా నిర్మాణం చేసుకుంటే బాగుంటుంది అనేది గుర్తు చేసుకొని నేను రఘునందన్ గారికి బాగా గుర్తు నాకు అధునాతన పద్ధతిలో ఒక షెడ్ నిర్మాణం చేయమని చెప్పడం జరిగింది. ఇప్పుడు నలభై లక్షల పైసలు అయితే ఇప్పుడు మీరు నిర్మాణం చేసుకునే ముందు కూడా వస్తూ ఉంది. ఇప్పుడు రామకృష్ణ గారు చెప్పినట్టు మీ మ్యాప్లో కూడా ఇంచుమించు ఎనభై ఫీట్లు స్లాబ్ ఓపెన్ స్లాబ్ కింద వదిలిపెడతారు కాబట్టి ఓవైపు భోజనశాలకు ఉపయోగపడుతుంది, ఓవైపు చిన్న చిన్న పెళ్లి ఫంక్షన్ చేసుకుని ఉపయోగపడుతుంది కాబట్టి అది కూడా మనకు అందుబాటులోకి బహుశా ఈ నెల నెల పది రూపాయలు షెడ్ అవుతుంది. మూడు నాలుగు మాసాలు ఇక్కడ దర్శనం ఉన్నప్పుడు ఇది వాడుకున్న తర్వాత మీరే ఉపయోగించుకోవడానికి ఆధ్యాత్మిక కార్యక్రమాలు కానీ లేకపోతే ఇతరత్ర కార్యక్రమాలు కూడా ఎప్పుడైనా మనం వేద పాఠశాలకు సంబంధించిన ఎగ్జామ్స్ రాసే కార్యక్రమం కూడా మనం పెడుతున్నాం. వేద శాతం వేద పాఠశాల పిల్లలు కూడా వచ్చినప్పుడు కూడా వాడుకోవడానికి ప్రతి మీరు చేపట్టినటువంటి చాలా అభినందనీయం. ఎందుకంటే మనం రాష్ట్ర వ్యాప్తంగా కూడా బ్రాహ్మణులకు సంబంధించి ఏదైతే సేవా కార్యక్రమం చేసుకుంటప్పుడు కూడా ఉపయోగపడే విధంగా, ఎందుకంటే ఇతరులకు మనకు తేడా ఏంటంటే కొంచెం మీరు మడితో ఉండడము ముక్కుతో దాంతో ఉండడం క్రమంలో మీకు మీకుగా ఒకటి సౌకర్యంగా వంతంగా ఇది రావడం అనేది మాత్రం చాలా హర్షించదగ్గ విషయంగా నేను భావిస్తా ఉన్నాను. ఇది చాలా మందికి ఉపయోగపడే విధంగా ఉంటుంది, అందులో ఏమాత్రం అనుమానం లేదన్నమాట సందర్భంగా మీ అందరూ కూడా తెలియజేస్తూ మరి వేల రాజన్న ఆలయ అభివృద్ధి అంశంలో కూడా నేను నా సొంత ఎజెండాని పేరు తీసుకొని పోవడం లేదు. నేను రామకృష్ణ గారికి పరిరక్షణ కమిటీ సంబంధించిన రాజు ఇంకా చాలా మంది మిత్రులతో కూడా విడివిడిగా మాట్లాడడం జరిగింది, సామూహికంగా మాట్లాడడం జరిగింది. చాలామంది పెద్దలు డాక్టర్ రాధాకృష్ణ గారు రకరకాలుగా నాకు ఫోన్లో సమాచారం ఇచ్చినప్పుడు కూడా మీ అందరి అభిప్రాయం తీసుకొని ముందుకు పోతానని చెప్పని ఆలోచనతో ముందుకు పోతా ఉన్నాం. మనం ఇంచుమించు శృంగేరి పీఠానికి నాలుగు మార్లు కూడా వెళ్ళి రావడం జరిగింది. మీ అందరూ కూడా స్వయంగా చూసాను. మూడు మార్లు నేను స్వయంగా వెళ్ళిన, ఒకసారి నాకు వీలు కాలేదు, గవర్నమెంట్ ప్రిన్సిపల్ సెక్రటరీ గారి ద్వారా పోవడం జరిగింది. ప్రతి సందర్భంలో కూడా మూడు సార్లు శరత్ గారు కూడా వచ్చినట్టు, సురేష్ గారు కూడా వచ్చినట్టు, ఉమేష్ గారు కూడా ఒకసారి రావడం జరిగింది. అన్ని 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 అంశాల వరకు చర్చించగానే ముందుకు పోతా ఉన్నాం. ఈరోజు అంటే సందర్భం వచ్చింది కాబట్టి అందరు బ్రాహ్మణోత్తములు ఉన్నారు కాబట్టి రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు బడ్జెట్లో యాభై కోట్లు పెట్టుకున్నాం. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు బడ్జెట్లో వంద కోట్లు పెట్టుకున్నాం. ఇది కలిపి నూట యాభై కోట్లు. ఆ నూట యాభై కోట్లలో ఇప్పటికే నలభై ఏడు కోట్లు ఆల్రెడీ కలెక్టర్ గారి ఖాతాలో వచ్చి పడ్డాయి. పట్టణ అంటే temple సిటీగా మనం అభివృద్ధి చేయాలనే ఉద్దేశంతో వేలాడు రాజన్న ఆలయ అభివృద్ధితో పాటు పట్టణాభివృద్ధి అని అనుకున్న క్రమంలో నలభై ఏడు కోట్లు దే ఏది రోడ్డు విస్తరణ కోసం కేటాయించడం జరిగింది. దానికి సంబంధించి కూడా ఈ కోర్టులో ఏదో ఉన్నటువంటి దానిపైన విచారణలు పూర్తి కాగానే అక్కడ కూడా పనులు జరిపే క్రమం. టెండర్లు కూడా నేను మొన్న మీరు కూడా చెప్పడం జరిగింది. డెబ్బై ఆరు కోట్లు ఇంచుమించు ముప్పై ఐదు కోట్లు అన్నసత్రం కూడా పెట్టుకున్నాం మనం. థర్టీ ఫైవ్ క్రోర్స్ అన్నసత్రాన్ని కూడా పెట్టుకున్నాం. అన్నసత్రము ఇంచుమించు ప్రతినిత్యం పదివేల మందికి తగ్గకుండా భోజనాలు చేసే ఏర్పాటు చేయాలని చెప్పని ఒక నిర్ణయం తీసుకున్నాం. ఎందుకంటే దేవాలయం అభివృద్ధి చేసిన తర్వాత వచ్చే భక్తులకు ఇక్కడ ఉన్నటువంటి దానిలో ఐదు వందలు వెయ్యి రెండు వేల కంటే ఎక్కువ పెట్టే పరిస్థితి కనిపిస్తుంది కాబట్టి బాగా పెద్ద ఎత్తున ఉండాలని చెప్పని ఒక నిర్ణయం తీసుకున్నాం. అది కూడా టెండర్లు పూర్తి కాబడుతున్నాయి. ఈ డెబ్బై ఆరు కోట్లు కూడా బహుశా రెండు మూడు రోజులలో టెండర్లు పూర్తి మొదలవుతున్నాయి. టెండర్లు పూర్తి అయిన తర్వాత, అగ్రిమెంట్ అయిన తర్వాత మళ్ళీ మీ అందరితో పవర్ పాయింట్ ప్రజెంటేషన్ కూడా ఇవ్వాలి యొక్క మీరు ఇచ్చిన సూచనలు కూడా తీసుకొని ప్రభుత్వంతో అది కూడా తయారు చేస్తా ఉన్నాం. పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఏది ఎలా అభివృద్ధి చేస్తుందని చెప్పని వీలైనంత తక్కువ సమయంలోనే ఆలయంలో ఉన్నటువంటి అభివృద్ధిని చేయాలని చెప్పి ఒక నిర్ణయం తీసుకున్నాం.